నీ నామము ఇశ్రాయేలు నగు వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టినంత లోతుగా కందకం ఒకటి త్రవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా చేసి ఆ కట్టెల మీద ఉంచి. ఇశ్రాయేలీలు 10 గోత్రాలే, కానీ ఎన్ని రాళ్ళు పెట్టించాడు ఆయన? మళ్ళీ ఇక్కడ మన మైండ్లోకి ఏం తెచ్చుకుంటే బాగుంటుంది? సార్వత్రిక సంఘం. ఇశ్రాయేలు అనేటువంటి పెద్ద గుంపులో చిన్న భాగమే, కానీ ఏలియా ఆ కుంచిత భావంతో చోట్ల 12 రాళ్ళు పెట్టించాడు. సో మైండ్ ఎప్పుడు కూడా అందరూ అనేది మైండ్లో తను పెట్టుకొని ఆ విధంగా పెట్టాడు. ఆ తర్వాత ఈయన 12 రాళ్ళు పెట్టి ఆయన ఆ బలిపశువుని పెట్టి నాలుగు గంగాళాలు ఉంటాయంటే ఆ 4 గంగాళాలతో 3 సార్లు నీళ్లు పోయిపించాడు. 3 సార్లు. ఒక్కొక్క గంగాళంలో అంట 6 బకెట్లు నీళ్ళు పడతాయంట. 6 4 ఎంత? 24 × 3 ఎంత? 72. 72 బకెట్లు నీళ్లు పోయించాడు. 72 బకెట్లు. అది కూడా 4 3 ఎంత? సో 12 సార్లు వెళ్ళింది. సో అక్కడ కూడా 12 వచ్చేట్లు చూసుకున్నాడు ఆయన. మీరు నెమ్మది చదివితే మీకు అర్థమైపోద్ది. ఆయన పోపించాడు. ఎందుకింత పోయిపించాడంటే 2 కారణాలు. జాగ్రత్త ఉండండి. ఏంటి ఆ 2 కారణాలంటే, ఈ బయలుదేవత మన మధ్యన దేవుడని రుజువు చేయడానికంట బయలుదేవత ప్రవక్తలు ఒక డ్రామా చేసేవాళ్ళంట. ఏం డ్రామా చేసేవాళ్ళంటే జాగ్రత్త వినండి. వాళ్ళు బలిపీఠం పెట్టేవాళ్ళంట, బలిపీఠం మీద జంతువు పెట్టేవాళ్ళంట, కింద దూది లాంటిది పెట్టి అద్దం పెట్టేవాళ్ళంట. అక్కడ అద్దం, అర్థమైందా? వీళ్ళు ఏం చేశారంటే ఆ అద్దం మీద అటు ఇటు చేసి సూర్యం కిరణాలు పడేటట్లు చేసి అది ఎలిగేటట్లు చేసి బయలుదేవత వెలిగించిందని చెప్పేవాళ్ళంట. అది వాళ్ళు వేసే డ్రామా. అయితే ఒకవేళ నేను కూడా అలా డ్రామా చేస్తున్నాను అనుకుంటారేమో అని అనుమానం లేకుండా ఉండటానికి అన్ని నీళ్లు పోయించాడంట. అరే మా దేవుడు డ్రామాగాడు కదరా, డైరెక్ట్గా అగ్ని గ్యారంటీగా వస్తుందిరా అని అంటానికి అన్ని నీళ్లు పోయించాడంట. నీళ్లు పోయించి ఆ నీళ్ళన్నీ కారిపోతూ ఉంటే పైనుంచి ఇలాగా డ్రూప్ అవుతూ ఉంటే ప్రార్థన మొదలుపెట్టాడు. 36, 37 ఈ ప్రార్థన.
యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్యన నీవు దేవుడివై ఉన్నావనియు, నేను నీ సేవకుడినై ఉన్నాననియు, ఈ కార్యక్రమములన్నీ నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనపరచుము. దీన్ని ఇంట్రడక్షన్ అంటారు. నువ్వెవరివే, నేనెవరిని, ఇదంతా ఎందుకు జరుగుతుంది, సింపుల్గా ఇంట్రడక్షన్. ఇప్పుడు మెయిన్ ప్రేయర్. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడివై ఉన్నావనియు, నీవు వారి హృదయములు నీ తట్టుకు తిరగచేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ఇది ఆయన చేసినటువంటి ప్రార్థన. అయితే ఈ ప్రార్థన కనుక మీరు జాగ్రత్త గమనించినట్లయితే తెలుగులో ఈ ప్రార్థన నేను లెక్కేస్తే 42 మాటలు ఉన్నాయి. 42 మాటలు. హిబ్రూ భాషలో 63 మాటలు ఉంటాయంట. 63. ఒక హిబ్రూ పండితుడు ఈ 63 మాటల ప్రార్థనని ఆయన పదే పదే చేసి, అంటే ఏలియా చేస్తే ఎలా చేసుంటాడో ఆయన ఇలాగా చేస్తే ఆయన చెప్పింది ఎంత తెలుసా? 36 సెకండ్లు వస్తుందంట ఆ ప్రార్థన. 36 సెకండ్లు, 36 సెకండ్లు, 36 సెకండ్లు ప్రార్థన చేశాడు. 36 సెకండ్లు ప్రార్థన ముగియక ముందే జరిగింది ఏంటో చూడండి. 38వ వచనం. అతడు ఈ లాగు ప్రార్థన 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 అంటే ప్రార్థన ముగిసిందా? ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లును. ఇది మీకు బాగా అర్థం అవ్వాలంటే ఈ ఎగ్జాంపుల్ చెప్పాలి. పూర్వకాలంలో నిప్పులతో ఇస్త్రీ పెట్టి ఉండేది. ఇప్పుడు మన కరెంట్ ఇస్త్రీ పెట్టి వచ్చింది. కరెంట్ ఇస్త్రీ పెట్టి వచ్చిన తర్వాత ఇది మనం చేయట్లా, కానీ పూర్వకాలంలో ఇది చేసేవాళ్ళు. అర్థమైందా? ఇస్త్రీ పెట్టి ఎలా అంటే, ఇస్త్రీ పెట్టి వేడెక్కిందా లేదా చూసి ఏం చేసేవాళ్ళు, నీళ్ళు ఎలా కొడితే సీ అని ఆరిపోయిందనుకో, పెట్టి వేడెక్కిందని అర్థం. అప్పుడు ఇస్త్రీ చేసేవాళ్ళు. అర్థమైందా? ఇది నెంబర్ 1. రెండోది, గార్లు వేయడానికి నూనె వేసారనుకోండి, గార్ల కోసం వేయిస్తున్నటువంటి నూనె మంచిగా కాలిందా లేదా అంటానికి ఓ చుక్క నీరేస్తారు, స్వింగ్ అని పొంగిందనుకో రెడీ, ఇప్పుడు గారెలు వేసేయచ్చు. అర్థమైందా? అయితే మీకు చెప్పదలుచుకున్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నీళ్ళు ఇలా కొడితే వెంటనే ఆవిరైపోద్ది, అది ఒక చుక్క నీరు, ఓ చుక్క నీరు. ఇది 72 బకెట్ల నీళ్లు. అది చుక్క నీరు సుయ్యి అందే, ఇది 72 బకెట్ల నీళ్లు. దేవుడు పైనుంచి అగ్ని పంపిస్తే సుయ్ అని ఎండిపోయింది.
ఎంత వేడొచ్చి ఉంటుందో మీరు ఊహించుకోండి ఒకసారి. ఎంత వేడొచ్చి ఉంటుందో, ఎంత ఉష్ణం వచ్చి ఉంటుందో చూడండి. అది ఆ విధంగా అయిపోయింది. పైగా 850 మంది 6 గంటలు ప్రార్థన చేశారు. 850 మంది 6 గంటలు ప్రార్థన చేశాడు. ఒక్కడు అర నిమిషం ప్రార్థన చేశాడు. ఇది పని అయింది. దీంతో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జాగ్రత్త వినండి, ఎంతసేపు ప్రార్థన చేశావు అన్న దానికంటే ఎవరు ప్రార్థన చేస్తున్నారు అన్నది ముఖ్యం. నువ్వు దేవుని బిడ్డవైతే, దేవునితో కనెక్షన్ బాగా ఉన్నటువంటి బిడ్డవైతే, అర్థమైందా, నువ్వు చేసేటువంటి ప్రార్థన చిన్నదైన పనవుతుంది. మనలో కొంతమంది ఏమనుకుంటారంటే దీర్ఘంగా ప్రార్థన చేస్తే పని అవుద్ది అనేసి. దీర్ఘంగా ప్రార్థన చేయమని అడిగేది దేవుడు మనసు కరగడానికి కాదు, మన జీవితం బాగుపడటానికి. ప్రార్థన దేవుణ్ణి మార్చదు, ప్రార్థన ప్రార్థన చేసేవాడిని మార్చుద్ది. అది వింటు. సో ఆయన అయ్యాడు. అయిపోయిన తర్వాత ఏలియా గారు, అరే మొత్తం అందరం పట్టుకోండిరా, వీళ్ళని చంపేయండిరా అన్నాడు. ఎందుకు చంపేయమన్నాడు? ధర్మశాస్త్రం ప్రకారం తప్పుడు దోవలోకి తీసుకెళ్లే వాళ్ళందరినీ కూడా చంపేయాలి. అదే మాట యేసుప్రభు వారు కూడా ఉపయోగించారు. ఎక్కడ? మత్తయి సువార్తలో. ఎవరైనా ఇలాంటి చిన్న పిల్లల్ని తప్పు దోవలోకి తీసుకెళ్తే వాడి మెడ చుట్టూ తిరగట్రా వేసి సముద్రంలో పడేయమన్నాడు. మరణశిక్ష. కాబట్టి మరణశిక్ష విధించేయాలి అని చెప్పాడు. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాముఖ్యమైనది 2 కైండ్స్ ఆఫ్ ప్రేయర్స్ని మనం ఈ అధ్యాయంలో చూస్తాం. 2 కైండ్స్ ఆఫ్ ప్రేయర్స్. క్విక్గా ఇది చూసి నేను ముగిచ్చేస్తాను. ఏంటి ఆ 2 కైండ్స్ ఆఫ్ ప్రేయర్స్ అంటే 19 చాప్టర్లోకి వెళ్ళదలుచుకోవట్లా, 18తో ఆపేస్తాను. 2 కైండ్స్ ఆఫ్ ప్రేయర్స్ ఏంటంటే, అర సెకండ్ ప్రార్థన చేశాడు, అర నిమిషం ప్రార్థన చేశాడు, 36 సెకండ్లు అగ్ని వచ్చింది. కానీ అదే ఏలియా వర్షం కోసం 7 సార్లు ప్రార్థన చేయాల్సి వచ్చింది. ఆ ప్రార్థనకి ఈ ప్రార్థనకి తేడా ఏంటి? ఏ ప్రార్థనకి ఎక్కువ టైం పడుతుంది, ఏ ప్రార్థనకి తక్కువ టైం పడుతుంది? తక్కువ టైం ఈ ప్రార్థనకి ఎందుకు పట్టింది, ఎక్కువ టైం ఈ ప్రార్థనకి ఎందుకు పట్టింది? రెండు చేసింది ఒకడే ఏలియా కదా, రెండు చేసింది దేవుడి యొక్క ఆజ్ఞని బట్టే కదా, రెండు చేసింది దేవుడి యొక్క ప్రణాళికను బట్టే కదా. Why long here? ఈ క్లారిటీ మీకు వస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. 41వ వచనం, పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నువ్వు పోయి భోజనం చేయమని ఆహాబు. వర్షం వస్తుందని ఏలియాకు తెలుసు, డౌట్ లేదు ఏలియాకే. జాగ్రత్త వినండి. మనోడు 7 సార్లు ప్రార్థన చేశాడంటే మనోడికి విశ్వాసం పుట్టడానికి కాదు, క్లారిటీ వచ్చేయాలి. ఏలియాకు తెలుసు వర్షం వస్తుందని, అయినప్పుడు కూడా 7 సార్లు ఎందుకు ప్రార్థన చేయాల్సి వచ్చింది? సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అహాబు భోజనం చేయబోయాను కానీ, అంటే నేను అనుకుంటాను, ఇంత అగ్ని వచ్చి 72 బకెట్ల నీళ్లు ఒక్కసారిగా ఆవిరైపోతే ఆహాబుకి పిచ్చెక్కి ఏం చేయమంటే అది చేశాడు. వెళ్ళి ఫుడ్ తినంటే గబగబా తినేసి ఉంటాడు రాజు అయినప్పుడు కూడా.
అర్థమైందా? భోంచేసేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ చూడండి, ఏలియా కర్మేలు పర్వతం మీదకు పోయి, ఇది చాలా స్లోగా చూడాలి, కర్మేలు పర్వతం మీదకు పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్యన ఉంచుకొని, నేల మీద పడిపోయి అంటే పడిపోయాడు మనోడు, పడిపోయాడు, నేల మీద పడిపోయాడు అంటే మనోడు కాళ్ళ మీద లేడు, జాగ్రత్త వినండి, కాళ్ళ మీద లేడు, బహుశా పొట్ట మీద ఉండాలి, లేకపోతే సైడ్కు ఉండాలి, లేకపోతే వీపు మీద ఉండాలి. మీరు ఊహించుకోండి, మీరు ఊహించుకోవాలని చెప్తున్నాను, అర్థమైందా? ఆయన నుంచోని లేడు, no, he's not standing, నేల మీద పడిపోయాడు. పడిపోయాడంటే 3 పాసిబిలిటీస్, అయితే సైడ్కి, లేకపోతే బొక్కబార్లుగా, లేకపోతే ఎల్లకితలుగా. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే ఈయన సైడ్కి పడుకున్నాడని పండితులు చెప్పేది, ఎందుకంటే తర్వాత చెప్పినటువంటి పోస్టర్ సైడ్కి పడుకొని ఈ తలకాయ లేదా జాగ్రత్త, ఈ తలకాయ రెండు మోకాళ్ళ మధ్యలోకి వెళ్ళిందంట. అంటే మోకాళ్ళు పైకి వచ్చేసినాయి, ఇలాగా ముడుచుకుంటాం కదా, ఇలాగా ఇలా ముడుచుకుంటాం కదా, ఇలా ముడుచుకున్నాడు. ఈ తలకాయ రెండు మోకాళ్ళ మధ్యలోకి వెళ్ళింది, ఈ తలకాయ రెండు మోకాళ్ళ మధ్యలోకి వెళ్ళింది. ఎందుకు ఆ పోస్చర్ ఎవరికీ అర్థం కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తారు పండితులు, ఏమని తెలుసా? ఆ పోస్చర్లో మనిషి ఉండేది ఒకసారే, ఎప్పుడు తెలుసా? అమ్మ కడుపులో ఉన్నప్పుడు. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ షేప్లో ఉండేది అక్కడే. ఆ రెండు కాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి తలకాయ అక్కడికి వెళ్ళి ఆడు ఆ చిన్న ఆ ఊంబులో ఉంటాడు. అలాంటి పొజిషన్కి వెళ్ళిపోయాడు ఏలియా. వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయితే 7 సార్లు పంపించాడు, ప్రార్థన చేయి, నేను వెళ్తున్నాను, ఎల్లు చూడని. ఎందుకని దేవుడు అంత టైం తీసుకున్నాడు? జాగ్రత్తగా వినండి. ఇందాక అగ్ని కురిపించినప్పుడు ఏం జరిగింది చెప్పండి? దేవుని మహిమ ప్రదర్శించబడింది, దేవుని శక్తి ప్రదర్శించబడింది, దేవుడు ఘనపరచబడ్డాడు, దేవుణ్ణి బయలుపరిచాడు. That's it. దేవుణ్ణి ఘనపరచటానికి, దేవుణ్ణి ప్రత్యక్షపరచటానికి, దేవుని కార్యము జరగటానికి పెద్ద ఎక్కువ టైం పట్టదు, హాఫ్ ఏ మినిట్ చాలు. అందుకనే అర నిమిషం ప్రార్థన చేశాడు, అగ్ని వచ్చేసింది. దేవుని ప్రత్యక్షత మనుషుల దగ్గరకు వచ్చేసింది, దేవుని యొక్క శక్తి కనపరచబడింది, దేవుని యొక్క కార్యము అక్కడ విశుద్ధపరచబడింది, అయిపోయింది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? వర్షం ఎందుకు రాలేదు? ఇశ్రాయేలీలు పాపం చేశారు. ఇప్పుడు వర్షం రావాలంటే ఏం చేయాలి? ఇశ్రాయేలీల పాపం అంతటిని డీల్ చేయాలి. ఇశ్రాయేలీల పాపం డీల్ చేయకుండా వర్షం వస్తుందా? రాదు.
7 సార్లు ప్రార్థన చేసేటప్పుడు మోషే కొండ మీద, హోరేబు కొండ మీద ఏం చేశాడో సీనాయి కొండ మీద, ఇక్కడ ఏలియా అదే పని చేస్తున్నాడు. అక్కడ ఏం చేశాడు మోషే గుర్తు తెచ్చుకోండి మీరు, నిర్గమకాండం 32వ అధ్యాయం. వీళ్ళు బంగారు దూడను తయారు చేసుకొని ఆ బంగారు దూడతో తాగి తందనాలు ఆడుతూ ఉంటే దేవుడు వీళ్ళందరినీ చంపేస్తానంటే మోషే అడ్డంగా నిలబడి 40 రాత్రులు 40 పగళ్ళు ప్రార్థన చేస్తే 40వ రోజు దేవుడు మోషే దగ్గరకు వచ్చి నీ ముఖం చూసి వాళ్ళు వదిలేస్తున్నానని వాళ్ళని క్షమించి వదిలేశాడు. ఇప్పుడు ఏలియా ఇశ్రాయేలీయులు చేసిన పాపాన్నంతటినీ ఆయన ఒప్పుకొని వాళ్ళ పక్షాన్న విజ్ఞాపన చేసి వాళ్ళ పాపాన్ని నెత్తి మీద వేసుకొని వాళ్ళ పాపాన్ని నేను చేశాను, నా తల్లిదండ్రులు చేశారు, నా దేశం చేసింది అని నెహెమ్యా ఎలా ప్రార్థన చేశాడో నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో, దానియేలు ఎలా ప్రార్థన చేశాడో దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో, ఇక్కడ ఆయన ఆ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళ పక్షాన, వాళ్ళందరి పక్షాన వాళ్ళ పాపాన్ని నెత్తి మీద వేసుకొని 7 మార్లు ప్రార్థన చేసి దేవుడిని క్షమాపణ అడిగి ఆ క్షమాపణ పొందంగానే వచ్చింది ఏంటి తెలుసా? వర్షం. అందుకే అంత టైం పట్టింది. అద్భుత కార్యాలకు ఎక్కువ టైం పట్టదు. పాపాన్ని ఆ మనిషి నుంచి బయటికి తీసుకురావడానికి చాలా టైం పడుతుంది. మీ గృహాలలో చాలా సందర్భాల్లో అద్భుతం చేయమని అడుగుతారు, అద్భుతం చేయమని అడుగుతారు. నేను అడగొద్దని అంటలేదు, అయితే మీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితికి కారణమేంటో కాస్త మీరు వెతుకులాడగలిగితే అదేంటా సరే. ప్రతిదీ నేను పాపమని చెప్పట్లా, ప్రతిదీ శాపమని చెప్పట్లేదు. ఒకవేళ మీరు ఆ విధంగా ఎతకగలిగితే, ఒకవేళ పాపానికి పర్యవసానంగా మీ ఇంట్లో కఠిన పరిస్థితి ఏర్పడితే మీరు అద్భుతం కోసం కాదు ప్రార్థన చేయాల్సింది. ప్రభా, ఇది తప్పు చేయటం బట్టి జరిగింది, ఈ తప్పుని వారి పక్షాన నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు. ఏలియా ఆ విధంగా ప్రార్థన చేశాడు. ఆయన ఇశ్రాయేలు చేసిన దోషం అంతటిని కూడా తన మీద వేసుకున్నాడు. మోషే చేసిన ప్రార్థన ఒకసారి వినిపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుద్ది. 32వ అధ్యాయం నిర్గమకాండం 11వ వచనం నుంచి. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా? ఆయన కొండల్లో వారి చంపినట్లు, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లు కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గురించి సంతాపపడము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొను. నీవు వారితో ఆకాశ నక్షత్రం వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానముకి ఇచ్చేదనని, వారు నిరంతరము దానికి హక్కుదారులగుదరని వారితో నీ తోడు ప్రమాణం చేసి చెప్పితివనెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేస్తానని చెప్పిన కీడుని గూర్చి సంతాపపడెను. నెహెమ్యా ప్రార్థన చూస్తే ఇంకా బాగుంటుంది. నా పితరులు, నా తల్లిదండ్రులు, నా కుటుంబం పాపం చేశారు, దీన్ని ఒప్పుకుంటున్నాను నేను. దానియేలు ప్రార్థన చూస్తే సేమ్, వాళ్ళు చేసిన దోషాన్ని నేను ఒప్పుకుంటున్నాను. My friends, యేసు ప్రభు వారు శిలువ మీద చేసిన ప్రార్థన కూడా అది, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు, వీరిని క్షమించండి, వీరిని క్షమించండి. నా యేసయ్య అలాంటి ప్రార్థన చేశాడు కాబట్టి ఆ ప్రార్థనతో నేను ఏకీభవించగలిగితే, ఆ ప్రార్థనతో నేను జోడించగలిగితే, నా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా పాపం చేశారేమో, నా కుటుంబ సభ్యులు ఎవరన్నా పాపం చేశారేమో, ఏలియా ప్రార్థన విని ఆ పాపపు పర్యవసానాన్ని నుంచి దేవుడు ఇస్రాయేల్ దేశాన్ని తప్పించగలిగాడే. మోషే ప్రార్థన విని ఇశ్రాయేలీని చంపకుండా వదిలేశాడే. నెహెమ్యా ప్రార్థన విని కూలిపోయిన గోడను తిరిగి కట్టించడానికి అవకాశం కల్పించాడే. దానియేలు ప్రార్థన విని 70 సంవత్సరాలు చెరలోకి వెళ్ళిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చాడే. నీ ప్రార్థన విని నీ కుటుంబ పరిస్థితి మార్చడని ఎందుకు నమ్ముతున్నావు, ఎందుకు అనుకుంటున్నావు? You can pray. ఏలియా ఆ విధంగా ఒక దేశం కోసం ప్రార్థన చేశాడు. మనం మన దేశం కోసం ప్రార్థన చేద్దాం, మన ఊరి కోసం ప్రార్థన చేద్దాం, మన గ్రామం కోసం ప్రార్థన చేద్దాం, మన సంఘం కోసం ప్రార్థన చేస్తాం. రెండు ప్రార్థనలు వైవిధ్యమైనటువంటి ప్రార్థనలు. ఒక ప్రార్థన దేవుని శక్తిని కనపరిచే ప్రార్థన, దానికి ఎక్కువ టైం ఉండదు. ఒక ప్రార్థన దేవుని నుండి క్షమాపణ కోరే ప్రార్థన, దానికి టైం పడుతుంది. మనము ఎక్కువగా ఆ ప్రార్థన చేయబద్దులమే ఉన్నాం, క్షమాపణ ప్రార్థన. మన కుటుంబాల కోసం, మన దేశం కోసం, మన సంఘం కోసం ఏలియా వలె ప్రార్థన చేయడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోవాలి. మనం ఆ విధంగా సిద్ధపడాలి. ఏలియా వలె మన సంఘంలో, మన సమాజంలో మనం ఉండటానికి దేవుడు పిలుస్తున్నాడు. మనం ఉండటానికి సంసిద్ధపడుతున్నామా? ఆలోచన.